తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
విశ్వవిద్యాలయాలు మీకు తెలుసు, పేదలు ఇవాళ తొంభై ఐదు శాతం పేదలంతా కూడా విశ్వవిద్యాలయాల్లో చదువుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే ప్ర ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు ఉన్నోళ్ళకి అయిపోయినాయి, పేదలకేమో మన విశ్వవిద్యాలయాలు అయిపోయినాయి. అక్కడ వాళ్ళ డైట్ ఛార్జెస్ మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ నుంచి వెళ్ళి పదిహేను వందలు రెండు వేల రూపాయలు తెచ్చుకోవాలంటే కష్టమైంది అధ్యక్ష. నేను కోరుతున్నా, వారికి తెలుసు ఆనాడు మనం ఏ ఏ భోజనం అయితే ఆ హాస్టల్లో తిని గొప్పగా ఉండేనో ఇవాళ అట్లాంటి భోజనం లేదు అధ్యక్ష, అట్లాంటి సౌకర్యం లేదు అధ్యక్ష. బాగుపడ్డమా బతికి చెడ్డమా అని చెప్పి మీరు అంటూ ఉంటారు కాబట్టి ఇవాళ అక్కడ బాగుపడలేదు అధ్యక్ష, బతికి చెడ్డం కాబట్టి ఆ పేదలు చదివే విశ్వవిద్యాలయాల్లో సంపూర్ణంగా డైట్ ఛార్జెస్ ప్రభుత్వంపై పే చేయాలని చెప్పి తమ ద్వారా నేను కోరుతున్నా అధ్యక్ష.
ఇప్పుడు మిత్రుడు రాజేందర్ గారు మాట్లాడుతూ వారు అనేక విషయాలు పాయింట్అవుట్ చేశారు. డైట్ ఛార్జీలు కట్టలేని పిల్లలకు పాపం కడుపు నిండా తినలేకపోతే ఏ బాధ ఉంటుంది. Definitely we welcome it. అవి ఉన్నట్టయితే తప్పకుండా దాన్ని సమీక్ష చేయవలసిందే, న్యాయం జరగాల్సిన సమస్య ఉంది కాబట్టి వారు చెప్పిండ్రు. నేను harish rao గారిని కోరుతా ఉన్నా, విద్యాశాఖ మంత్రి గారు సబిత గారు కూడా ఉన్నారు, ఇమీడియట్గా రెండు మూడు రోజులని జీవో ఇష్యూ చేయండి. తప్పకుండా ఏ మేరకు పెంచాను రాజేందర్ గారు చెప్పారు కాబట్టి మనం చేయొద్దని అనొద్దు. మీరు వారిని కూడా పిలుచుకోండి, కావాలంటే వారికి ఫోన్ చేయండి, వారి సలహా కూడా తీసుకోండి. కాబట్టి ఏ మేరకు పెంచానో దయచేసి పెంచండి. మా ఎస్సీ మినిస్టర్ గారిని, ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ గారిని కూడా పిలుచుకోండి. ఎక్కడెక్కడ పెంచాల్సిన అవసరం ఉందో అక్కడక్కడ పెంచండి దయచేసి. వారు చెప్పిన దానిలో.